కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఏదైతే బీసీలకు ప్రకటించిందో హామీలు, అందులో ముఖ్యమైన మూడు హామీలలో ఒకటి సమగ్ర కులగణన చేపడతామని, రెండవది స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేస్తామని, మూడవది ప్రతి సంవత్సరం బీసీలకు 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తామని ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఆ మూడు ఉల్లంఘనలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ సర్కారు అడుగులు వేస్తుంది. దీన్ని మేము సవాల్ చేస్తూ, హెచ్చరిస్తూ, తక్షణమే రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టాలి. సమగ్ర కులగణన చేపట్టిన అనంతరము స్థానిక ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేస్తూ పలు బీసీ సంఘాలు, సోషల్ జస్టిస్ పార్టీ ఈ నెల 10వ తేదీ శనివారం రోజు ఇందిరా పార్క్ దగ్గర బీసీల సత్యాగ్రహ దీక్షను చేపడుతున్నాం. యావత్ తెలంగాణలోని బీసీలందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.